Hi all, welcome to SH healthy lifestyle vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి overnight oats. ఈ రెసిపీని మనం హెల్తీగా అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యి చూద్దామండి. ఫస్ట్ బౌల్లో నేనైతే ఒక కప్ ఓట్స్ తీసుకున్నాను. ఓట్స్ ఇంతే తీసుకోవాలి అని ఒక లిమిట్ ఏం లేదండి. మీకు ఎంత ఎంత మీకు సరిపోతుందో అంత తీసుకోవచ్చు. ఓట్స్ ఒక లో క్యాలరీ ఫుడ్ కాబట్టి పెద్దగా లిమిట్స్ పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. నేను ఎంతైతే ఓట్స్ తీసుకున్నానో అంతే మిల్క్ తీసుకుంటున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు ఎంత మిల్క్ కావాలంటే అంత తీసుకొని, ఇంకా కొంచెం కన్సిస్టెన్సీ అనేది గట్టిగా ఉంది అనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. ఎందుకంటే ఆ వాటర్ ఓట్స్ అనేది ఆ వాటర్ మొత్తాన్ని అబ్జర్వ్ చేసుకొని మార్నింగ్కి అది కొంచెం హార్డ్గా అవుతుంది. అండ్ దీంట్లో మనం డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవడం వల్ల దీంట్లో న్యూట్రియంట్స్ ఇంకా డబుల్ ట్రిపుల్ అవుతాయండి. ఈ డ్రై ఫ్రూట్స్ ఇవే తీసుకోవాలి అని ఒక ఇదేమీ లేదు. మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే అవి తీసుకోండి. ఒక 2 టైమ్స్ వాష్ చేసి తీసుకోవడం మంచిది. అండ్ వాటిని పీసెస్గా కట్ చేసుకోవడం వల్ల మనకు తినేటప్పుడు కొంచెం కంఫర్టబుల్గా ఉంటుంది. ఈ రెసిపీ హాస్టల్స్లో ఉండే వాళ్ళకి కానీ లేదా మార్నింగ్ టైమ్స్లో బిజీగా ఉండే వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్ అవుతుందండి. ఎందుకంటే ఈ రెసిపీ చేసుకోవడానికి 5 మినిట్స్ కూడా పట్టదు. ఎటువంటి ఆయిల్ కానీ బాయిలింగ్ అవసరం లేదు, ఆయిల్ వేసే అవసరం లేదు, పెద్దగా టైం పట్టదు, అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా తినేయొచ్చు. సో ఏదైనా ఊరు వెళ్తున్నాం అనుకోండి, ముందు రోజు నైట్ ఇలా ప్లాన్ చేసుకోవడం వల్ల ఆ బాక్స్ని మనం క్యారీ చేయొచ్చు. ఒక హెల్దీ వే ఆఫ్ ఈటింగ్కి ఇది చాలా హెల్ప్ఫుల్ అండి. అండ్ ఈ డ్రై ఫ్రూట్స్లో దీన్ని బ్రెజిల్ నట్ అంటారు. ఎవరైనా కొంచెం థైరాయిడ్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి దీంట్లో సెలీనియం కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుందండి. ఆ నట్టు మనం డైలీ ఒక అప్ టు 4 దాకా యూస్ చేయొచ్చు. అంటే పనసకాయ అంటారు కదా, దాంట్లోని సీడ్ అది, దాన్ని డ్రై చేస్తే బ్రెజిల్ నట్ అంటారు. అది మన థైరాయిడ్ ఉన్న వాళ్ళకి, హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ ఉండే వాళ్ళకి అండ్ పీరియడ్ ఇర్రెగ్యులారిటీస్ ఉండే వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్ అవుతుందండి. అంతేకాదు మనం సీడ్స్ ఉన్నాయి కదా, ట్రిపుల్ సీడ్స్ అంటారు, sunflower seeds, pumpkin seeds, watermelon seeds, ఇలాంటివి ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉండే వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది. పీరియడ్స్ రెగ్యులర్గా వస్తాయి. వీలైనంత వరకు ఇంక్లూడ్ డైట్లో ఏదో ఒక విధంగా ఇవి ఇంక్లూడ్ చేసుకోవడానికి ట్రై చేయండి. మనం తీసుకునే ఏ మీల్లో అయినా, లంచ్ అయినా, డిన్నర్ అయినా, బ్రేక్ఫాస్ట్ అయినా డిఫరెంట్ వెరైటీస్ ఉండేలాగా మినిమం ఒక 4 to 5 varieties of vegetables కానీ, ఫ్రూట్స్ కానీ, నట్స్, సీడ్స్ ఉండేలాగా చూసుకోవాలండి. అప్పుడు ఆ ప్లేట్ అనేది ఒక ఫుల్ బ్యాలెన్స్డ్ మీల్గా ఉంటుంది. అండ్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక అన్నం ఒక కూర, అన్నం ఎక్కువ పెట్టుకొని తినేదానికంటే కూడా ఇలా రకరకాల ఫుడ్స్ కొంచెం కొంచెంగా తినడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. మనకు రోజు మొత్తంలో కావాల్సిన పోర్షన్ అనేది బాగా అందుతుందండి. అండ్ ఈ రెసిపీలో వచ్చేసరికి మనం డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ పీసెస్గా కట్ చేసుకొని వేసుకున్నాక ఒక ఫ్రెష్ కర్డ్, ఆ రోజుది ఆ రోజు కర్డే ఉంటుంది కదండి, అంటే ముందు రోజు పేరబెట్టిన కర్డ్ని ఒక 1 స్పూన్ వేసుకోవడం వల్ల మనం ఈ రెసిపీని నైట్ అంతా ఫర్మెంట్ చేస్తాం కదండి. సో ఇది ఒక మంచి ఫర్మెంటెడ్ ఫుడ్ అనమాట. ఎప్పుడైనా గట్ హెల్త్ బాగుండాలి అని అంటే ఫర్మెంటెడ్ ఫుడ్స్ ఇలాంటివి తీసుకోవడం చాలా మంచిదండి. దోశ బ్యాటర్స్ ఇలాంటివి మనం నైట్ ఫర్మెంట్ చేస్తాం కదా, అలాంటివి తినడం చాలా హెల్త్కి మంచిది.
ఈ రెసిపీలో మనం ఫ్రూట్ కూడా మనకి ఇష్టమైన ఫ్రూట్ వేసుకోవచ్చండి. మనకి దీంట్లో స్వీట్ కొంచెం ఎక్కువగా కావాలి, టేస్టీగా ఉండాలి అంటే ఎక్కువగా డేట్స్, రైజిన్స్, కిస్మిస్, క్యాష్యూస్, బనానా కానీ యాపిల్ కానీ పీనట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలాంటివి యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇది ఓవర్ నైట్ మనం ఫెర్మెంట్ చేస్తాం కాబట్టి డ్రై ఫ్రూట్స్ కూడా దాంట్లో నైట్ అంతా పాలలో నానతాయి కాబట్టి వాటి బెనిఫిట్స్ అనేది 10 రెట్లు ఎక్కువ అవుతుందండి. మనం మటన్, చికెన్ ఇలాంటి వాటిలో ఉండే న్యూట్రియంట్ అండ్ ప్రోటీన్ కంటే కూడా ఇలాంటి ఫర్మెంటెడ్ ఫుడ్స్ తినడం వల్ల ఎక్కువ ప్రోబయోటిక్స్ మనకి అందుతాయి. అండ్ డిసీజెస్ని ఎదుర్కొనే రెసిస్టెన్స్ కూడా బాడీకి పెరుగుతుంది. రోజు మొత్తంలో ఇది ఎర్లీ మార్నింగే తీసుకోవాలి అని లేదండి. డే మొత్తంలో మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు తీసుకోవచ్చు. ఎర్లీ మార్నింగ్ కానీ, బ్రేక్ఫాస్ట్లో కానీ, డిన్నర్లో కానీ. అండ్ తినే ముందు ఫస్ట్ ఒక సలాడ్ తోటి జస్ట్ ఒక కీరా క్యారెట్తో స్టార్ట్ చేసి ఇలాంటి ఒక ఫుడ్ని తీసుకొని నెక్స్ట్ ఇంకా ఆకలిగా ఉంది అంటే ఏదో ఒక ఫ్రూట్ తీసుకోవచ్చు. అండ్ ఇలా ఓట్స్ తీసుకోవడం వల్ల త్వరగా ఆకలి అవుతుంది అనుకుంటే మనం స్నాక్స్ రెడీ చేసి ముందే పెట్టుకోవచ్చండి. మకానా కానీ, పాప్కార్న్ కానీ, లేదా బఠానీలు, రోస్టెడ్ పీనట్స్, కోకోనట్. అండ్ ఇలా డైట్ చేస్తున్నప్పుడు నార్మల్గా ఆకలి అవడం సహజమేనండి మీల్ టు మీల్ మధ్యలో. అలాంటప్పుడు కోకోనట్ని డేట్ని కలిపి తింటే కూడా హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి. అది మంచి స్నాక్ ఆప్షన్ కూడా. సో ఇలాంటి స్నాక్స్ని మనం ముందుగానే రెడీ చేసుకొని ఉంచుకుంటే కొంచెం ఆకలి ఎక్కువగా అయింది అన్నప్పుడు వాటిని యూస్ చేయొచ్చు. కానీ పెరుగు మాత్రం కంపల్సరీగా ఫ్రెష్ కర్డే ఉండేలాగా చూసుకోండి. కొంచెం పులిసిపోయినా, కొంచెం స్మెల్ వస్తున్న కర్డ్ వేసినా కూడా ఈ రెసిపీ అస్సలు బాగోదు. అండ్ నేను దీంట్లో చియా సీడ్స్ వేయడం మర్చిపోయాను, అందుకే ఇప్పుడు యాడ్ చేస్తున్నానండి. చియా సీడ్స్లో ప్రోటీన్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో డే టు డే లైఫ్లో వాటర్లో యాడ్ చేసుకుని అయినా తాగడానికి ట్రై చేయండి. లేదా ఇలా మనం ఓవర్ నైట్ ఓట్స్లో కూడా ఈ చియా సీడ్స్ని యాడ్ చేసుకొని తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. దీన్ని ఈ బాక్స్కి మూత పెట్టేసి ఒక ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఓవర్ నైట్ అంతా ఉంటే అది ఫెర్మెంట్ అవుతుంది. సో రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కానీ, ఆఫ్టర్నూన్ లంచ్లో కానీ, లేదా స్నాక్గా కూడా తినొచ్చు. ఇది వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి ఒక మంచి ఫుడ్. లేదా నేను వెయిట్ లాస్ అవ్వాల్సిన అవసరం లేదు అనుకునే వాళ్ళు పాలు కొంచెం ఎక్కువగా యూస్ చేసి ఈ